బూర్గుల రామకృష్ణారావు ఠాగూర్, రాయప్రోలు, కృష్ణశాస్త్రి, ఉమర్ అలీషా వంటి కవుల కవిత్వాన్ని అభిమానంగా చదివేవారు. ఆంగ్ల కవిత్వం కూడా ఆయన రాశారు. భార్య మృతి చెందిన అనంతరం రచనా వ్యాసంగం ఎక్కువగా చేసేవారు. చిన్నతనమ్మున మరుపు చేకుర పెండిలి చేసి రోలమై కన్నెగనైని నీవున అనతి కాలము నుండగలేదు. వెంటనే పిన్న వయస్సులోనే మరి పిల్లలు కలిగి సుఖింపకూరకే నన్నున్ పిల్లలను విడిచి నాకము చేరితే ప్రేయసీ వెసన్ అన్న పద్యంలో సరళమే తెలంగాణ ప్రాంత కవుల తత్వమని ఇక్కడ బోధపడుతుంది. మధుర భక్తి, వైష్ణవ సంప్రదాయ ప్రేరిత భక్తి ప్రపత్తులు బూర్గుల వారి కవిత్వంలో స్పష్టంగా కనిపిస్తాయి. పచ్చని ఆకులే జిగిని చారెడు నీటి పరాకు పాటలం దచ్చపు వెండి వెన్నెలల ఆమని పూచెడు పువ్వు నవ్వులో బిచ్చుక గొంతులో నొరలు బిచ్చముగోరెడి దీను నాల్కలో అసచ్చరితాళి శుద్ధమగు స్వాంతములో కనిపింతు ఓ కేశవ. ఆత్మనివేదన తత్వం ఎక్కడ ఉన్నదో కవి ఈ పద్యంలో మనకు స్పష్టంగా చెప్పాడు.